Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి టేస్టీ అండ్ హెల్తీ బజ్జీ. ఎప్పుడు మిర్చి బజ్జీ, ఉల్లిపాయ పకోడీ కాకుండా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న వామాకుతో పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే ఈ బజ్జీని ట్రై చేయండి. టేస్ట్ పరంగా హెల్త్ పరంగా చాలా మంచిది. అంతేకాకుండా పిల్లలు జ్వరంతో కానీ దగ్గు జలుబుతో బాధపడుతున్నప్పుడు వామాకుతో ఏ రెసిపీ చేసినా అంత ఇష్టంగా తినరు. కానీ ఇలా వాళ్ళకు తెలియకుండా బజ్జీని ట్రై చేయండి. ఎన్ని ఆకులంటే అన్ని ఆకులను ఎన్ని తింటున్నామో తెలియకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. మరి ఆలస్యం చేయకుండా టేస్టీ అండ్ హెల్తీ వామాకు బజ్జీని ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల శనగపిండిని తీసుకోవాలి. ముందుగా ఒక కప్పు నిండుగా శనగపిండిని వేసుకోండి. మరో కప్పులో ముప్పావు కప్పు వరకు శనగపిండి, పావు కప్పు వరకు బియ్యం పిండిని కలిపి ఈ విధంగా రెండు కప్పుల కొలతతో తీసుకోవాలి. ఇలా కొంచెం బియ్యం పిండి వేయడం వలన పైన క్రిస్పీగా ఎక్స్ట్రా టేస్టీగా వస్తాయి. తర్వాత మనం వేసిన బియ్యం పిండి శనగపిండిలో పూర్తిగా కలిసేలా కలిపేసిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ వరకు కారం పొడి, అర టీ స్పూన్ వరకు వామును నలిపి వేసుకోండి. మనము వామాకుతోనే చేస్తున్నాం కాబట్టి వాము వేయకున్నా సరిపోతుంది, కానీ వేస్తే ఇంకా బాగుంటుంది. తర్వాత పావు టీ స్పూన్ వరకు వంట సోడా, సన్నగా తరుక్కున్న కొత్తిమీర, ఫ్రెష్గా నూరుకున్న ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వీటన్నిటిని పిండిలో కలిసేలా ఓసారి కలిపేయండి. తర్వాత దీంట్లోకి కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ రెగ్యులర్గా బజ్జీల పిండికి ఏ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకుంటామో అంతే కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకోండి. ఎప్పుడైనా బజ్జీల పిండికి కానీ మిర్చి బజ్జీకి కానీ పిండి మరీ గట్టిగా ఉండొద్దు, అలానే మరీ లూజ్గా ఉండకుండా ఈ కన్సిస్టెన్సీలో పిండిని ప్రిపేర్ చేసుకుంటేనే ఆయిల్ పట్టకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. పిండిని ఈ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా వేళ్ళతో ఒక టూ త్రీ మినిట్స్ పాటు పిండిని ఫాస్ట్గా తిప్పడం వల్ల పిండి అనేది ఇలా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసి మనకు బజ్జీకి కావాల్సినన్ని వామాకులను తీసుకోండి. ఇలా వామాకులను నీళ్ళతో శుభ్రంగా కడిగి సిద్ధంగా పెట్టుకోవాలి. వామాకులో ఎన్నో ఔషధ గుణాలు ఉండడం వలన హెల్త్ పరంగా చాలా మంచిది. ముఖ్యంగా జలుబు దగ్గుకైతే త్వరగా ఉపశమనం అనేది కలిగిస్తుంది. తర్వాత డీప్ ఫ్రై కోసం స్టవ్ పైన బాండిలో ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా ఒక్కొక్క వామాకును బజ్జీ పిండిలో డిప్ చేస్తూ ఆయిల్లో వదలాలి. అయితే ఆయిల్లో మరీ ఎక్కువగా వేయకండి, అవి డీప్ ఫ్రై చేయడానికి అటు ఇటు టర్న్ చేయడానికి ఇలా విడిగా ఉండేటట్టు చూసుకోండి. ఇలా రెండు వైపులా టర్న్ చేస్తూ కలర్ మారిన తర్వాత ఆయిల్లోంచి తీసి వేడివేడిగా ఉన్నప్పుడే సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకొని టేస్ట్ చేయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. అసలు మీరు తినేటప్పుడు వామాకు ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ తెలియకుండా ఉంటుంది కాబట్టి మీ పిల్లలు కూడా ఎన్నంటే అన్ని తింటారు. కాబట్టి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న వామాకు బజ్జీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.